చూడండి, నేను ఒకటి రెండు ప్రశ్నలు అడుగుతాను. తప్పు చెప్పకుండా తడబడకుండా బాగా ఆలోచించుకుని చెప్పాలి. ఇది చాలా ఇంటెలిజెంట్ క్వశ్చన్.
అడగండి.
దేవుడికి ఎక్కువగా కొబ్బరికాయ ఎందుకు కొడతాం? ఆనపకాయ కొట్టచ్చు, గుమ్మడికాయ కొట్టచ్చు, పనసకాయ కొట్టచ్చు. మరి కొబ్బరికాయ ఎందుకు కొడతాం? బాగా ఆలోచించుకుని టైం తీసుకుని చెప్పండి.
దీనికి టైం తీసుకోవడం ఎందుకండి, వెంటనే చెప్పేస్తాను. కొబ్బరికాయ మనిషిలోని అహంకారానికి గుర్తు. అహం కూడా తేలిగ్గా ముక్కలవదు. భగవంతుడు ముందు నుంచున్న భక్తుడు తన అహాన్ని ముక్కలు చేయడానికి సూచనగా కొబ్బరికాయ బద్దలు కొట్టి నువ్వే దిక్కు దేవుడా అని చేతులు జోడిస్తాడు.
Good good good. ఈ విషయం నీకు ఎవరు చెప్పారు?
ఇది నా చిన్నప్పుడే మా నాన్న చెప్పారు.
మీ నాన్నకి ఇంకేం పని లేదా? చిన్నప్పుడే అంత పెద్ద విషయాలు చెప్పాలా? నేను ఇంకా క్లిష్టమైన ప్రశ్న అడుగుతాను, ఇదంత ఈజీ కాదులే. దాంపత్య జీవితం సరిగ్గా సవ్యంగా సాగాలంటే కావలసిందేమిటి? ఆస్త, ప్రేమ, అంతస్తుల, పిల్లలా? ఆ బాగా ఆలోచించుకుని టైం తీసుకుని చెప్పు. ఇది చాలా కష్టం అనుకుంటా.
దాంపత్యమే కాదు, ఇద్దరు మనుషుల మధ్య ఏ బంధమైనా సవ్యంగా సాగాలంటే కావాల్సింది ఒకరి మీద ఒకరికి పూర్తి నమ్మకం. ఒకరినొకరు నమ్మలేని రోజున, ఆ నమ్మకం పోయిన రోజున ఆ బంధం తెగిపోయినట్టే కదండి.
ఈ విషయం నీకు ఎవరు చెప్పారు?
మా బామ్మ చెప్పింది.
బామ్మ. నీకు అందరూ చెప్పేవాళ్ళేనా?
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగచ్చా?
అడుగు, నేను చాలా ఇంటెలిజెంట్ ఫెలోని, ఏది అడిగినా టక్కున సమాధానం చెప్పేస్తాను.
చూద్దాంగా. పెళ్ళైన తర్వాత శోభనం మూడు రాత్రులు చేస్తారు. దాన్నే మూడు నిద్రలని కూడా అంటారు. దాన్ని ఎందుకు మూడు నిద్రలు అని అంటారు? రెండు లేక నాలుగు నిద్రలు అనొచ్చుగా. ఏంటి సమాధానం చెప్పకుండా అలా పైకి చూస్తున్నారు?
అది కాదు, అది జాన్ చెట్టును చూస్తున్నాను. Very nice, very nice.
ఈ జామ చెట్టు నా ఫ్రెండ్.
<laughs> ఏంటి, నేనేమన్నా చెవిలో పువ్వుగల్లా కనిపిస్తున్నానా? చెట్టు పుట్ట ఫ్రెండ్ అంటే ఓహో అని నమ్మేయడానికి?
అయితే మీరు నమ్మరా?
నమ్మను.
సరే, మీరు ఇప్పుడు జామకాయ కోయాలంటే ఎలా కోస్తారు?
వెరీ సింపుల్, ఎవరో తిట్టకపోతే చెట్టు ఎక్కువ వస్తాను, లేకపోతే రాయటం కొడతాను. అవునా?
అవును కదా.
అవును.
మరి నేను ఎలా కోస్తానో చూడండి.
మనం కొడితే కొబ్బరికాయలు పడతాయి అనుకుంటా. అయ్యో బాబు, ఇది బాబు. అబ్బా,
ఏంటండి అబ్బాయి గారు?
అబే ఏం లేదు ఏం లేదు. ఈ అమ్మాయి మనకే షాకిచ్చింది.
ఇప్పటిదాకా పాట పాడి అలిసిపోయారు కదండి, అందుకని మీరు తాగటానికండి చల్లటి చీకటి బజ్జేదేమని మా తమ్ముని పంపించారండి.
ఇందాక ఆవుతో నాకు ఇచ్చారండి, ఇప్పుడు ఆవు పేడ కలపలేదు కదండి.
అయ్య బాబాయ్, అత్తమానం ఏలకోలం వాడతావు ఏంటండి మంచోరే.
ఒరే అప్పనా, తొందరరా. వారిని దుంప తెగ మజ్జిగ అందరినీ అలపాలు చేసావు కదరా. ఒరేయ్ తొందరగా వెళ్ళి మజ్జిగ పట్టరా.
పెరుగు లేదండి.
ఒరేయ్, అది ముంచరా.
చా కుర్తి కదండి.
పర్లేదులేరా, అదో సరసము, నువ్వు ముంచు చెబుతా. కానీ కానీ కానీ
ఏంటంత లేటు?
అనాయ మజ్జిగ ఇందాక ఆవదం తాగారు కదా, దానికి ఎరుగుడు మజ్జిగ అండి, తీసుకోండి.
మజ్జిగే.
He is laughing.
ఆ రొట్టి పిచ్చేద్దామండి, ఆరి నవ్వు గురించి పట్టించుకోకండి, తవరుచుకోండి.
పుచ్చుకోండి పుచ్చుకోండి.
కరెక్టేనండి. దేనికైనా జోకు జోకు మేకు మేకు తిప్పి కొడితేనే అందమండి.
హాయ్.
ఏంటండి
అంటే ఏం లేదండి, సపోజ్ ఇది మా ఇల్లే అనుకోండి,
అనుకుందాం,
ఇది మా మజ్జిగే అనుకోండి.
అనుకుందాం, అనుకుందాం,
మీరే మా హౌస్కి వచ్చారు అనుకోండి.
మా మధ్యగా మీరు తాగుతున్నారనుకోండి.
అనుకుందాం. అబ్బబ్బబ్బబ్బా, నువ్వు ఉండరా. Give respect, take respect.
అది
మనం ఇచ్చిన వాళ్ళు పుచ్చుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చింది మనం పుచ్చుకోవాలి కదా.
అది కాదు,
పుచ్చుకో, లేకపోతే నా బుద్ధి
మా అమ్మ తాగవే.
నా నాకు వద్దండి, నాకు పడదండి.
What a drinking.
ఏడు తమ్ముడు మధ్య పుల్ల ఉంది నిమ్మకాయ కానీ అంబా
అబ్బో.
పుల్లగా ఉండదేంటన్నా, కుడిది కదా.
అంబా అంబా.
ఏమండి ఇలాంటి సరసాల కలకాల గుర్తుండిపోతాయండి.
అంబా.